Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే త్రూ న్యూమరాలజీ మీరు డెఫినెట్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ న్యూమరాలజీ అంటే ప్రపంచం ఏదున్నా సరే నంబర్ మీదే నడుస్తుంది. ఈవెన్ మన టైం అయినా సరే నంబర్ మీదే నడుస్తుంది. మన టైమే మనల్ని ఏ విధంగా అయితే డిసైడ్ చేస్తూ ఉంటుందో అలాగే ఒక పాజిటివ్ వైబ్రేషన్లో కనుక పేరుంటే ఆ విధంగానే దానికి తగ్గట్టు మౌల్డ్ అవుతూ ఉంటాము. సో మీ ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది అండ్ స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాము. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ ఆయనతోటి మాట్లాడి తెలుసుకుందాము. ఏ నెంబర్ ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లల పేర్లు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది అనేది వారి మాటలో తెలుసుకుందాము.
సో ఈరోజు ఇంకొక నెగిటివ్ వైబ్రేషన్ నంబర్. సో ఈ ఎనర్జీ వచ్చి 16 నంబర్ ఎనర్జీ వచ్చి ఒక మనిషిని సడన్గా పైనుంచి కిందకు తోసే నంబర్. దీన్ని 16వ నంబర్ అంటారు. 1 సూర్యుడు, 6 శుక్రుడు. ఈ 1కి 6 పడదు. మీకు సత్యం కంపెనీ ఐడియా ఉండాలి. సత్యమే 16. సో 16లో comedian Sudhakar, Soundarya 16, heroine Radhika 16, the great NTR, NT Ramarao super numbers, తిరుగులేని నంబర్స్. ఎన్టీ రామారావు గారి పేరులో బ్రహ్మాండమైన నంబర్స్. బట్ ఎన్టీఆర్లో 5 2 9 ఇలా పడిపోయారు. సో ఈ 16లో ఒక రేంజ్కి వెళ్ళి వరల్డ్ ట్రేడ్ సెంటర్ 16 లక్షలు కూలిపోయింది, ప్రజారాజ్యం పార్టీ బంద్ అయింది, కర్నూలులో Budda Vengal Reddy 16 letters got killed by Naxalites, యూపీలో IAS of Jagannatha Panda got killed by Naxalites, Akshardham టెంపుల్లో కాల్పులు, సబర్మతి ఎక్స్ప్రెస్లో మంటలు. సో నేను ఇంక 2 పేర్లు చూపిస్తాను ఈ 16 ఉన్నవాళ్ళు. So comedian Sudhakar. So Sudhakar చాలా ఏళ్ళగా హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. ఈ 16 అంటే పైకి లేపి కిందకు తోయడం కాబట్టి మనకు సౌందర్య 16, Sudhakar. So 3 6 4 5 1 2 1 2 3 5 6 11 15 21 24. ఈ 24లో UAI 8 పోతే 8 ఓవల్స్, 16 కాన్సనెంట్స్. సో ఆయన కోమాలో కొన్ని రోజులు, హెల్త్ పాడైపోవడం, గుర్తు పట్టలేని విధంగా అయిపోవడం ఈ 16 వల్ల. హీరో విశాల్, సో 3 సార్లు ఎంగేజ్మెంట్ అవ్వడం, పెళ్లి క్యాన్సిల్ అవ్వడం, ఈ suffering with health problem 16. Hero Vikram, ఇదే 16వ నంబర్. అపరిచితుడు సినిమా తర్వాత బాత్రూంలో కాలు జారిపడి ఆల్మోస్ట్ 2-3 సర్జరీస్ అయ్యి మళ్ళీ ఆ రేంజ్ సక్సెస్ అనేది లేదు. సో హీరోయిన్ రాధిక 2 డైవర్స్ తర్వాత నాన్నగారు ఒక ఏ యాడ్ చేశారు. సింగర్ రాధిక, బాబాల సయ్య మరదల సయ్య పాడిన అమ్మాయి, 16 ఏళ్ళకి పాడింది ఆ పాట. She died at a very very young age because of 16 number. So ఈ 16 నెంబర్ ఎక్కడొచ్చినా, సో అది మనోహర్లో ఉంది 16, వాసులో ఉంది 16, మధులో ఉంది 16, ఐశ్వర్య, ఎంతోమంది ఐశ్వర్యాలకి డైవర్స్ అయ్యింది. ఒకే ఇంట్లో ఉన్నా వేరే వేరేగా ఉంటారు. Soundarya 16, Aishwarya 16, and I have seen lot of names with 16 number falling down in health, in wealth, in relations. So పేర్లో అసలు ఏ నంబర్ ఉందో గమనించుకోండి. ఇలాంటి నంబర్స్ ఉంటే వెయిట్ చేయకండి, వెంటనే కరెక్షన్స్ చేసుకోండి. ఈ మధ్య చాలామంది షీట్స్ చూస్తున్నాను, ఎక్కడెక్కడో కరెక్షన్స్ చేసుకొని వస్తున్నారు, ఈ నంబర్లు పెట్టించుకుంటున్నారు. సో ఈ నంబర్లు పెట్టించుకొని పెను పైనుంచి పెన్నులో పడిపోతున్నారు. సో దయచేసి రాంగ్ కరెక్షన్స్ జోలికి వెళ్ళకండి. మీరు kiran nehru ప్రోగ్రామ్ చూస్తే కిరణ్ నెహ్రూనే కలవండి. ఎక్కడ పడితే మా లోకల్లో ఉన్నారు. న్యూమరాలజీ అందరూ ఒకటేనా? ఆర్ఎంపీకి ఒక సూపర్ఫిషియల్ డాక్టర్ సేమేనా? ఉండదు. నక్కకి నాగలోకం తేడా ఉంటుంది. ఇది పేరు కాదు, మీ జీవితం. ఎక్కడ పడితే అక్కడ ఇచ్చి ప్రమాదాలు తెచ్చుకోకండి. సో మీ full name, calling name, date of birth ఒక్క నంబర్కి పెడితే ఇంకో నంబర్కి పెట్టకండి. అందరూ మీ జాతకాలు చూడకూడదు. పైన 2 నంబర్లు నేనే చూసుకుంటాను, నా పర్సనల్ నంబర్స్ అవి. ఇవన్నీ కూడా ట్రైన్డ్ పీపుల్. మీరు పెట్టిన 24 అవర్స్ రిప్లై వస్తుంది. పేరు బాగుందండి లక్కీ అండి, బాగలేదని నంబర్ పెట్టి వాయిస్ ఇచ్చాక లేట్ చేయకండి. డెత్ నంబర్ అంటే డెత్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కొంతమంది కామెడీగా. ఇది జీవితం, ఒక్కసారి చేయి దాటితే ఏమి చేయలేము. ఇంత ఓపిక్గా మీ పేరు వాయిస్ ఇస్తున్నాను, దీన్ని సద్వినియోగం చేసుకోండి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరెక్షన్ చేసుకోండి. నన్ను పర్సనల్ కలవండి. లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. God bless you all.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఆ పేరు బలం కూడా ఏ విధంగా ఉంది తెలుసుకోవాలనంటే మాత్రం మీకు నచ్చినట్లు పేరు మార్చుకోవటానికి కాకుండా అందులో కాంబినేషన్స్ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బట్టి కొన్ని ఉంటాయి, కొన్ని వాళ్ళ యాన్సిస్టర్స్ని బట్టి వచ్చేటువంటి దాన్ని బట్టి కొంత కొంత ఉంటుంది. అలా ఆయన క్యాలిక్యులేట్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది అనమాట, ఎక్కడెక్కడ ఏ మిస్టేక్స్ ఉన్నాయి అనేటువంటిది. సో దయచేసి మీరు కనుక నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఏది పడితే అది ఫాలో అవ్వకుండా కరెక్ట్గా ఒక్కొక్క ప్రూఫ్ తోటి మీరు రావాలి అనుకుంటే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మణికొండలో రెగ్యులర్గా ఆఫీస్ ఓపెన్ చేసి ఉంటుంది, అది కూడా ఎవ్రీ సండే. డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళినా సరే అప్రోచ్ అవ్వచ్చు. లేదు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే మాత్రం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.